13 జిల్లాల్లో 175 అసెంబ్లీ సెగ్మెంట్లలో బాబు ఇచ్చిన అబద్ధపు హామీలు ఓట్లపై ఎంత ప్రభావం చూపించాయో 2014 ఎన్నికల్లో మనం చూసిందే. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో జగన్కు వైసీపీకి గట్టి షాక్ తగిలింది అనడంలో సందేహమే లేదు. ఈ మూడేళ్లుగా తెలుగు తమ్ముళ్లు అభివృద్ధి చేసింది ఆవగింజంత కూడా లేదు. కానీ వైసీపీ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది అనే మాటలు జిల్లాలో టీడీపీ నేతలు మాట్లాడుకునేవారు. కానీ jagan అకుంఠిత దీక్షతో పశ్చిమ గోదావరి జిల్లాలో ముందుకు వెళుతున్నారు. గోదావరి జిల్లాల్లో వేదికగా యువభేరి సంకల్ప దీక్ష, రైతుల కోసం పోరుబాట పట్టారు వైసీపీ అధినేత jagan. 2019లో గోదావరి జిల్లాలో మెజార్టీ సీట్లు వైసీపీ కైవసం చేసుకోవాలని jagan ప్రతిదానికి గోదావరి జిల్లాను ఏదో చోట గుర్తుపెట్టుకుంటున్నారు. బాబు కాపులకు ఇచ్చిన బూటకపు హామీ వల్ల కాపు ఓట్ బ్యాంక్ వైసీపీకి జిల్లాలో బాగా దెబ్బతీసింది అనేది ఏ సర్వే చేయకుండానే చెప్పవచ్చు అంటారు ప్రజలు. అయితే జిల్లాలో వైసీపీ తరపున ఎమ్మెల్సీగా శేషుబాబు ఉండేవారు. ఆయన పదవీకాలం అవడంతో ఇక జిల్లాలో పార్టీ అధ్యక్షునిగా ఉన్న ఆళ్ల నానికి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు jagan. కానీ jagan తీసుకున్న నిర్ణయం వెనుక మతలబులు అక్కడ టీడీపీ నాయకులకు తెలియడం లేదు. మరీ ముఖ్యంగా నానికి జిల్లాలో మాజీ ఎమ్మెల్యేగా కంటే వైసీపీ జిల్లా అధ్యక్షునిగా పేరు వచ్చింది. ప్లీనరీలో కూడా నానికి వైసీపీ శ్రేణులు బ్రహ్మరథం పట్టాయి. అందరి నియోజకవర్గాల్లో ప్లీనరీలో పాల్గొని చివరన ఏలూరులో పెట్టుకున్నారు ఎమ్మెల్సీ నాని. అయితే ఎమ్మెల్సీ సీటు ఇచ్చిన సమయంలోనే ఏలూరు ఎమ్మెల్సీ సీటుపై jagan నాని చర్చించుకున్నారని, jagan చెప్పిన విధంగా నాని జిల్లా రాజకీయాల్లో ముందుకు వెళుతున్నారని వైసీపీ శ్రేణులు చెబుతున్న మాటలు. అక్కడ వైసీపీకి ఇద్దరు అభ్యర్థులు ఉండడంతో నానికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి ఏలూరు బాధ్యతలు మరో వ్యక్తికి ఇచ్చే యోచనలో jagan ఉన్నారని వైసీపీ నాయకులు చర్చించుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.